నా పేరు మురళీదాసన్ అండి. నేను ప్లేస్మెంట్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను ఎస్కి ఎస్పీజిఎస్లో, స్కూల్ ఆఫ్ పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టడీస్లో. నా రోల్ ఏంటంటే, ఈ మన ఏవైతే ఎంబీఏ విద్యార్థులు ఉన్నారో అన్ని స్పెషలైజేషన్స్ మన దగ్గర marketing, finance, H R, operations, I T ఇవన్నీ ఉన్నాయి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేనేజ్మెంట్ కూడా ఉంది. వీళ్ళన్నిటికీ మనం ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. వాళ్ళందరినీ మంచి మంచి కంపెనీస్లో, ఇండియన్ నేషనల్ కంపెనీస్లో సెలె సెటిల్ చేసాము. సో ఇప్పుడు ఏంటంటే డైవర్స్గా ఉంది. మార్కెటింగ్ ఉంది, హెచ్ఆర్ ఉంది, ఆపరేషన్స్ ఉంది, ఫైనాన్స్ ఉంది. So different branches, different content. అంటే ఇప్పుడు నెంబర్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడు మనకు ఛాలెంజ్ ఏంటంటే వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ రిక్వైర్మెంట్ లెక్క చేయడం. అంటే ఇప్పుడు ఏదో కాలేజ్ మనము ప్లేస్మెంట్ తెచ్చి పోవడం కాకుండా వాళ్ళకి ఏ ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉందో, ఇప్పుడు కొంతమంది ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్ ఉంది, కొంతమంది డిజిటల్ మార్కెటింగ్ ఉంది, కొంతమంది హెచ్ఆర్లో రిక్రూట్మెంట్, అంటే వాళ్ళ ఇంట్రెస్ట్ని బట్టి మనము కంపెనీ తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఆల్మోస్ట్ మన దగ్గర ఐదారు ఐదారు ఉన్నాయండి. ఇప్పుడు marketing, finance, H R, operations, I T and infrastructure management. ఇప్పుడు జనరల్గా మన దగ్గర అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ రీసెంట్ దాంట్లో చాలా మంచి మంచి కంపెనీస్ వచ్చాయండి. ఎస్పెషల్లీ సైంట్ లాంటి కంపెనీ, ఏపీఎస్ మైనింగ్, రామ్కీ, రిలయన్స్ రిలయన్స్ రీటైల్, తర్వాత పాటు ఐటీఎస్ ప్లానరు, ఎన్జే వెల్త్, ఎస్బీఐ life, Ashok Leyland. So ఇప్పుడు ఏవైతే మన ఇండియన్ గ్లోబల్ కంపెనీస్ ఉన్నాయో అవన్నీ అంటే డిఫరెంట్ ఏరియాస్లో వస్తున్నాయి. అంటే ఇది ఓన్లీ ఇది కన్స్ట్రక్షన్ కాకుండా I T related, I T services, engineering companies, finance companies, finance services companies, H R. So ఇవన్నీ it is like a mix of all అండి. అంటే ఇది ఒకటే ఏరియా కాకుండా అన్ని అన్ని విధాలైన కంపెనీలు మనం తీసుకొస్తున్నాం. అంటే మన ప్రయత్నం ఏముంటుందంటే వాళ్ళ ఒక కేపబిలిటీని బట్టి, ఇండస్ట్రీ రిక్వైర్మెంట్, అంటే మార్కెట్లో ఏ రిక్వైర్మెంట్ ఉంది, వాళ్ళ కేపబిలిటీ బట్టి మనం సెట్ చేసే ప్రయత్నం చేస్తాం. డైరెక్టర్ గారు, తర్వాత పోతే ప్రిన్సిపల్, వాళ్ళు ఇచ్చే సహకారం ఏంటంటే మోర్ దెన్ పని కన్నా వాళ్ళు ఫోకస్ చేయని ఇస్తారు నన్ను. ఓకే బాబు, ఇది టార్గెట్, ఈ ప్లేస్మెంట్లు మీరు ఇదే చేయాలని నాకు కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంది.